హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది హెయిర్ సీరం అంటారు. ఈ హెయిర్ సీరం కనుక వాడితే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వాడుకోవచ్చండి. ఎంత వయసు వాళ్ళైనా సరే ఇది వయసుతో నిమిత్తం లేకుండా వాడుకోవచ్చు. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు. ఈ సీరం అనేది మీకు తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. వచ్చిన తెల్ల జుట్టుని స్లోగా మీకు బ్లాక్గా మారుస్తుందండి. ముందుగానే జాగ్రత్త పడి ఈ సీరం కనుక మీ హెయిర్కి అప్లై చేసుకున్నారంటే మీకు అసలు తెల్ల జుట్టు అనేది దరిదాపులకు కూడా రానే రాదండి, రాకుండా చేస్తుంది. నలభై ఐదు రకాల ఐటమ్స్ తోటి చేసిన ఈ హెయిర్ సీరము henna serum అని అంటారు, హెయిర్ సీరం అని కూడా అంటారండి. ఇది అందరూ పెట్టుకోవచ్చు. ఎన్ని రకాల పౌడర్స్ అన్నీ కూడా మేమే స్వయంగా తయారు చేపించి ఎంతో తాజాగా అన్నీ న్యాచురల్ అండి. పొలంలో నుంచి తీసుకొచ్చిన గుంటకలగర, సరస్వతి, మందార, మందార పువ్వులు, ఉసిరి, అన్ని రకాల ఐటమ్స్ తోటి చేసిన సీరం అండి. ఇది హెయిర్ సీరం అని అంటారు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో హడావిడి రోజుల్లో హెన్నా కలుపుకొని పెట్టుకోవటం, పిల్లలు హాస్టల్స్లో ఉంటారు, వచ్చేదే ఒక్క సండే, ఆ సండే కూడా హడావిడిగా వాళ్ళకి ఏవో ఒకటి వండి పెట్టడం అలా సరిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఏదైనా హెయిర్ ప్యాక్ పెట్టాలన్నా కూడా పేరెంట్స్కి కుదరదు. పిల్లలకి తిండే పెట్టుకోవాలా లేకపోతే హెయిర్ గురించి కేర్ తీసుకోవాలా అని ఉంటుంటుంది కదా. అలా కాకుండా ఈ సీరం అనేది మీరు padmasproducts నుంచి ఆర్డర్ చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పిల్లలు వచ్చినప్పుడు సండే సండే మీరు ఈ సీరం కనుక హెయిర్కి అప్లై చేసి జస్ట్ కొంచెం నూనె పెట్టిన విధంగా మీరు హెయిర్కి అప్లై చేసేసి చక్కగా కొప్పు పెట్టేసి ఒక అరగంట సేపు ఉంచారు అంటే మీ జుట్టుకి కావలసినవన్నీ అందుతాయండి. ఈ సీరం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ నుంచి పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అవైలబుల్గా ఉంటుందండి. ఎప్పటి నుంచో ఎంతోమంది తీసుకుంటున్నారు. కాకపోతే నాకు వీడియో షేర్ చేయటం అనేది నాకు ఇప్పటిదాకా కుదరలేదండి. చూస్తున్నారు కదా, ఇనప బాండల్లోనే చేయాలండి ఈ హెయిర్ సిరం అనేది. ఇనుము అనేది మనకి జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది కాబట్టి ఇలాంటి ఇనప దాకల్లోనే చేయాలన్నమాట ఈ సీరం అనేది. చూడండి, మీరు ఇంకేమి హెన్నా పెట్టుకోలేని వాళ్ళు లేరు, బ్లాక్నింగ్ పౌడర్లని అలా పెట్టుకునే వాళ్ళందరూ ఉంటారు కదా. ఈరోజు తలస్నానం చేస్తున్నాను, తలకి ఏం పెట్టుకోవాలి అని తడుముకోకుండా ఇలా ఈ ఒక్క సీరం ఉంటే చాలండి, మీకు పంచామృతాలు అందిన విధంగా ఈ సీరం తోటి మీ జుట్టు అనేది ఎంత స్మూత్గా, సాఫ్ట్గా, నల్లగా, సిల్కీగా ఎంత బాగుంటుందో మీరు ఒకసారి చూస్తేనే మీకు తెలుస్తుందండి. ఎందుకంటే నేను ఎంత చెప్పినా కూడా తక్కువేనన్నమాట.
ఇన్ని రకాలు వేసి మాకు వర్కర్స్తో నేను ప్రతి నిత్యము తయారు చేపిస్తానండి. ప్రతిరోజు కూడా మన దగ్గర నుంచి padmasproducts నుంచి వెళ్తూనే ఉంటాయి. చూడండి, బాగా మరిగిచ్చేసి చల్లగా అవ్వనివ్వాలండి. బాటిల్స్కి పోయాలి అంటే చల్లగా అయిన తర్వాత మనం ఈ పిప్పి అంతా చక్కగా బాగా వడకట్టేసి స్ట్రెయిన్ చేసేసి మనం ఆ సీరంను మాత్రమే తీసుకోవాలి. ఆ సీరం తీసుకొని మనం బాటిల్స్కి ఫిల్ చేసి కొరియర్ ద్వారా మనం కస్టమర్లకి పంపిస్తూ ఉంటామండి, ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి. చూస్తున్నారు కదా, అలాంటి పచ్చి ఆకుల నుంచి సారం మొత్తం దిగుతుంది కదా, ఆ సీరంలోకి దిగితే అది మన జుట్టుకు పెట్టుకున్నాము అంటే మన జుట్టుకి ఇంకా అందవలసినవన్నీ అందుతాయి కదండి. ఎంత బలంగా, దృఢంగా, నల్లగా ఎంత బాగుంటుందంటే మీకు పొడవు కూడా విపరీతంగా పెరుగుతుందండి. బాగా షైనింగ్తో ఉంటుంది మీ హెయిర్ కూడా. చాలామంది ఇది పెట్టుకున్న వాళ్ళని ఈరోజు మీ హెయిర్కి ఏం పెట్టుకున్నారు, ఏం పెట్టుకున్నారు అని ఆఫీసుల్లో కానివ్వండి, కాలేజీల్లో కానివ్వండి అడిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయండి. నాకు రివ్యూస్ కూడా ఇస్తానంటున్నారు. అవి కూడా త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తానండి రివ్యూస్ కూడా. చూడండి, అలా ఆకుల్లో ఉన్న సారం మొత్తం ఈ సీరంలోకి దిగుతుందండి. ఇది చక్కగా జెంట్స్కి కూడా ఒక వరమనే చెప్పాలండి ఈ సీరం అనేది. ఎందుకంటే జెంట్స్ సాధారణంగా ఏం పెట్టుకోవాలి ఏంటి అన్నీ కలిపి కలగలుపుగా అవి పెట్టుకోవాలి ఇవి పెట్టుకోవాలంటే వాళ్ళకి విసుగు కాబట్టి ఈ ఒక్క సీరం మీరు షాంపూ లాగానే చక్కగా, కాకపోతే షాంపూ బయట ఉంటుంది, ఈ సీరం అనేది ఫ్రిడ్జ్లో ఉంటుందండి. చూడండి, చక్కగా ఆరిపోయింది కదా. ఆరిన తర్వాత నేను ఎలా స్ట్రెయిన్ చేస్తున్నానో మీకోసం నేను చేసి చూపిస్తున్నానండి. ప్రతిరోజు అయితే మాకు వెళ్ళే కొరియర్లకి వర్కర్స్ ఎంతో సీరం తయారు చేసి రోజుకి ఎన్ని బాటిల్స్ వెళ్తూ ఉంటాయి. చాలా బాగుందని చెప్పి నాకు రివ్యూస్ అందించడం కూడా జరిగిందండి. నేను కూడా ఇదే వాడతాను, మా పిల్లలు కూడా వాడతారండి. ఇది హెన్నా సీరం అని అంటారు, హెయిర్ సీరం అని కూడా అంటారు. ఈ సీరం కనుక మీరు వాడినట్లయితే మీ జుట్టు విపరీతంగా అండి ఆగమన్నా ఆగకుండా పెరుగుతూనే ఉంటుందన్నమాట. padmasproducts నుంచి కేరళ వారిచే తయారు చేపించిన hairoil వాడుకుంటున్నారు కదా, అలాగే మన హెర్బల్ షాంపూ కూడా వాడుకుంటున్నారు కదా. అలాగే మీరు వారంలో ఒకసారి తలస్నానం చేసేటప్పుడు, లేదు పదిహేను రోజులకు ఒక్కసారి ఈ సీరం కనుక మీ హెయిర్కి అప్లై చేసుకొని అరగంట అంటే అరగంట సేపు ఉంచుకొని తలస్నానం చేసి చూడండి, ఇంకా ఇంకా అందంగా మీ జుట్టు తయారవుతుంది. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం బాగా మరిగిస్తాం కాబట్టి. మరిగించిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా బాటిల్స్కి ఫిల్ చేస్తామండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ అండి అది. చూడండి, సీరం అనేది చాలా చిక్కగా చక్కగా ఉంది కదా. ఈ సీరం అనేది మన అరచేతిలో కొంచెం వేసుకొని మనం నూనె పూసుకున్నట్టు తలకు కనుక అలా పట్టించి బాగా స్కాల్ప్కి కూడా పట్టించేసి కొప్పు పెట్టుకొని గట్టిగా ఉండి ఒక అరగంట సేపు ఉండి మీరు తలస్నానం చేసి చూడండి. షాంపూ పెట్టుకోవచ్చు, లేదు మీకు కుంకుడుకాయలు అలవాటు ఉంటే కుంకుడుకాయలతో చేయొచ్చు. మీరు ఏ షాంపూ వాడుతున్నారో ఆ షాంపూనే వాడుకోవచ్చండి. లేదంటే padmasproducts నుంచి హెర్బల్ షాంపూ ఎవరైతే తీసుకొని ఉంటారో ఆ షాంపూ పెట్టి కూడా మీరు తలస్నానం చేయొచ్చండి. ఇలా ఫిల్ చేసి మీకు పంపించటం జరుగుతుందండి. ఒక్కొక్కళ్ళు అయితే లీటరు, రెండు లీటర్లు అంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు కదండి ఇల్లు అన్న తర్వాత, ఒక తల్లి ఇద్దరు పిల్లలు, అలా వాళ్ళకి సరిపోతుంది కదా. అలా ఒక్కొక్కళ్ళు లీటరు, లీటరున్నర పిల్లలు హాస్టల్లో ఉంటే వాళ్ళు కూడా తీసుకెళ్తున్నారండి. ఎంతో బాగుంటుంది. చూడండి, టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ చూశారు కదా. ఇలా బాటిల్స్కి ఫిల్ చేసి పంపించటం జరుగుతుందండి. జస్ట్ ఈరోజు నేను మీకు చూపించటం కోసం నేను అలా కొంచెం తయారు చేసి మీకు చూపించాను. వర్కర్స్ అయితే పెద్ద దాకల్లో తయారు చేస్తారు. ఆ దాకల్లో తయారు చేసింది బాటిల్స్లో మీకు పంపించటం జరుగుతుందండి. ఈ రోజున అందరూ చూస్తారు అని అసలు ఈ సీరం ఎలా ఉంటుందో మీకు తెలియాలి కాబట్టి నేను చేసి చూపించానండి. జుట్టు తక్కువగా ఉంది, మాకు జుట్టు ఊడిపోతుంది, జుట్టు పెరగట్లేదు అని బాధపడే వాళ్ళందరూ కూడా padmasproductsలో మీకు లేనివే లేవండి. హెయిర్కి సంబంధించి హెయిర్ ప్యాక్స్ కానివ్వండి, hairoil కానివ్వండి, హెర్బల్ షాంపూ కానివ్వండి, hairserum కానివ్వండి, ఆల్ ప్రొడక్ట్స్ మీకు హెయిర్కి అన్నీ ఉన్నాయండి padmasproductsలో. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మీరు కనుక హాయ్ అని పెడితే చాలండి, మా లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ అవ్వటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మీరు సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా వెంటనే బయలుదేరి మీ ఇంటికి వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా సీరం ఎలా ఉంది అనేది, ఎలా పెట్టుకోవాలో కూడా నేను చెప్పాను కదండి. ఆడ మగ పిల్లలు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూస్ చేసుకోవచ్చు. వయసుతో అస్సలు నిమిత్తమే లేదండి, అన్ని వయసుల వాళ్ళు పెట్టుకోవచ్చు. మీ తెల్ల జుట్టు కూడా స్లోగా బ్లాక్ అయిపోతుంది. తెల్ల జుట్టు లేని వాళ్ళకైతే అసలు తెల్ల జుట్టు రానే రాదండి. ఇలా నాలాగా ఈ ఏజ్లో కూడా నాకు ఈ మాత్రంగా జుట్టు ఉంది, ఇంత పెద్ద జడ ఉంది అని అంటే నేను ఇలాంటి చిట్కాలు పాటించబట్టేనండి. అందుకే నేను మీకు కూడా చెప్తున్నాను, జుట్టు లేదు అని బెంగపడే ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఈ సీరం కూడా యూస్ చేసుకొని, పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుతున్నారు కదా, హెయిర్ ఆయిల్తో పాటుగా ఇలా సీరం కూడా తీసుకొని వాడుకొని అందమైన నల్లటి నిగనిగలాడే జుట్టుని మీ సొంతం చేసుకోండి. విన్నారు కదండి, చూశారు కదండి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంత మంచి వీడియోని అందరికీ షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది చాలా అవసరమండి.